ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఆగస్టు నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు, ఇన్ఫర్మేషన్. వారాహి నవరాత్రులు అతి వైభవంగా జరిగాయి మన devaprasna కార్యాలయంలో. ఈ వీడియోల్ని కూడా అన్ని లైవ్ టెలికాస్ట్ ఇచ్చాము. పూజలన్నీ కూడా మన devaprasna ఛానల్ ఓపెన్ చేస్తే దాంట్లో లైవ్ అని ఉంటుంది. ఆ లైవ్ ప్రోగ్రామ్స్ చూస్తే అన్ని పూజలు లైవ్ ఇచ్చాము. అద్భుతంగా పూజలు జరిగినాయి. అమ్మవారి దర్శనం చేసుకోండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాల్లో భాగంగా ప్రతి నెల 2 సార్లు జరుగుతున్న హోమాలు ఈ నెలలో ఈ ఆగస్టు మొదటి ఈ 15 రోజుల్లో 4వ తారీఖున అమావాస్య ఆదివారం అయింది, ఆ రోజు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ప్రధానంగా ఈ పూజల్లో ఈ ఆగస్టు 4వ తారీఖు జరిగే పూజల్లో అమావాస్య ఆదివారం కాబట్టి ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారిని ప్రధాన దేవతలుగా ఉంచి పూజ చేయడం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనచ్చు. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం పూర్తి వివరాలతో ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఇంకొక వీడియో అందజేయడం జరుగుతుంది. పూర్తి పరిహారాలు 27 నక్షత్రాలకు అందించే పరిహారాలని కూడా చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీద్దాం. 5 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీద్దాం. King of swords. మౌనం వహించాలి, చాలా మౌనంగా ఉండాలి. మీరు ఎంత మౌనంగా ఉండాలని ప్రయత్నం చేసినా, ఎంత సహనంతో ఉండాలని ప్రయత్నం చేసినా పరిస్థితులు మిమ్మల్ని ప్రేరేపణ చేస్తాయి. మాట జారే విధానంగా, మాట అనే విధానంగా పరిస్థితులు మిమ్మల్ని ప్రేరేపణ చేస్తూ ఉంటాయి. సహనంతో ఉండండి, మాట జారద్దు. మీ వయసుకి మీరు గౌరవం ఇవ్వండి, ఎక్కువ కష్టపడద్దు. శక్తికి మించిన పని, శక్తికి మించిన పనులు చేయవద్దు. అలాగే శరీరాన్ని గమనించుకునే పని చేయాలి. మాట ఇచ్చాం కదా ఎలాగైనా చేద్దాం అనే ప్రయత్నం చేయడం మంచిదే, కానీ అది మీకు ఇబ్బందికరమైనప్పుడు కొంచెం తప్పించుకునే ప్రయత్నం చేయాలి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అనవసరం బాధ్యతలు పెట్టుకోవద్దు, అనవసరం బరువులు పెట్టుకోవద్దు, అనవసరం వాగ్దానాలు చేస్తే ఎలాగ ఫుల్ఫిల్ చేయాలనే ప్రయత్నంలో చేయవద్దు. ఎదుటి వాళ్ళని మనిషిని, ప్రతి మనిషికి కూడా ఎదుటి వాళ్ళని నా మాట వినేలా చేయాలి అనే తాపత్రయం ఎవరికైనా ఉంటుంది. ఆ ప్రయత్నంలో పరుషంగా మాట్లాడడము, డామినేట్ చేయడం మూలంగా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
సహాయం ఇస్తారు, సహాయం తీసుకుంటారు. సాధ్యమైనంత వరకు స్టేబుల్గా ఉండే ప్రయత్నం చేస్తారు, కామ్గా ఉండే ప్రయత్నం చేస్తారు. కానీ మిమ్మల్ని ఎవరో ఒకరు మిమ్మల్ని రెచ్చగొడతారు. రెచ్చిపోవద్దు, మౌనంగా ఉండండి. సమయం అనుకూలంగా లేదు అనే విషయాన్ని గుర్తించి మౌనంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Knight of Swords, present Star, future Queen of Pentacles. ఇదే చెప్తుంది. మీ గతంలో రిపిటేషన్, ఇంతకుముందు జరిగిన సంఘటనలు మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. పనులు కానీ ఖర్చులు కానీ ఏదైనా కానీ రిపీట్ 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 అవుతూ ఉంటాయి. మీ పాస్ట్లో ఎక్కువ శ్రమ పడడం, ఒకే పనికి 2-3 సార్లు కష్టపడము, 2-3 సార్లు తిరగడము. ప్రజెంట్లో మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, మీకు అర్థం కాని పరిస్థితులు ఉంటాయి. పని కానీ, డబ్బు ఖర్చు కానీ, మాట్లాడే మాటలు కానీ, చేసే పనులు కానీ ఏవైనా కానీ మీకోసం ఎంత చేసుకుంటున్నారు, సమాజం కోసం, చుట్టుపక్కల వాళ్ళ కోసం ఎంత చేస్తున్నారు, చేయడం వల్ల మీకు ఏ ప్రతిఫలం వస్తుంది, ఎందుకు మీరు పక్క వాళ్ళ కోసం ఇంత కష్టపడాలి? ఈ సమయంలో ఎవరి గురించి ఆలోచించకుండా మీ పని మీరు చేసుకోవడం మీకు ఉత్తమమైనటువంటి సూచన. ఎవరి గురించి పట్టించుకోవద్దు. స్వార్థం అనుకోనియండి, మీకు పిసినారతనం అనుకోనియండి, నష్టం లేదు. కానీ మీ గురించి మీరు ఆలోచించండి. చుట్టుపక్కల వాళ్ళ కోసం టైము, డబ్బు, శరీర శ్రమ అన్నీ పెట్టుకోవడం కంటే మీరు చేసిన పని వల్ల మీకు ఎంత బెనిఫిట్ వస్తుంది, ఎంత మీరు గౌరవం దక్కుతుంది అనేది గుర్తించి దానికి తగినట్టుగా మీరు చేసుకోవాలి తప్ప ఊరికి ఎక్కువ కష్టపడి ఉపయోగం లేదు. అది మీరు తెలుసుకోవాలి. అది తెలుసుకోండి. మీ వాడిగా ఈ 15 రోజులు మీకు అర్థం కాదు. అది నేను అనుకున్నది చేస్తాను అని ఒక మూర్ఖత్వం, ఒక పట్టుదలలో ఏదో చేసుకెళ్తూ ఉంటారు. దానివల్ల శ్రమ మిగులుతుంది తప్ప ఫలితం శూన్యమైపోతుంది, గుర్తింపు ఉండదు, డబ్బు ఖర్చు అయిపోతుంది, శ్రమ పడిపోతూ ఉంటారు. ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఫ్యూచర్ కార్డులో బాగానే ఉంది, అనుకూల వాతావరణం ఉంటుంది, గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, ఆర్థికంగా బలపడతారు, పర్వాలేదు, బాగానే ఫ్యూచర్ కార్డు బాగానే ఉంది. కానీ 15 రోజులు మాత్రం మౌనంగా ఉండండి, ఎక్కువ శ్రమ పడద్దు, ఎవరి కోసం శ్రమ పడద్దు, మీకోసం మీరు శ్రమ పడండి పర్వాలేదు, పక్క వాళ్ళ కోసం అనవసరంగా శ్రమ పడద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 7 ఆఫ్ కప్స్, సామాజికంగా టవర్, టవర్ నుంచి ఒక కార్డు తీసుకోవాలి, ఏస్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా మీకు మీ మీద కొన్ని హోప్స్ ఉంటాయి, అలాగే మీరు కూడా కొంతమంది కొన్ని హోప్స్ పెట్టుకుంటారు. వీళ్ళతో ఎలా ఉండాలి, వీళ్ళతో ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, అవన్నీ నీటి మూటల కింద ఉంటాయి. ఎవరూ మీకు ఉపయోగపడరు. మిమ్మల్ని వాడుకలు చేసే వాళ్ళు తప్ప మీకు ఉపయోగపడే వాళ్ళు ఎవరూ ఉండరు. ఈ విషయం మీకు బోధపడుతుంది 7, 8, 9 తారీఖుల్లో. సామాజికంగా ఒక ముఖ్యమైన మార్పు వస్తుంది మీకు. మీరు ఎవరి మీద మీరు ఆధారపడ్డారా, మీ మీద ఎవరైనా ఆధారపడ్డారా, ఆర్థిక విషయాల్లో కానీ మిగతా ఏ విషయాల్లో కానీ మీరు చేసే పని మీకు ఎంతవరకు లాభదాయకం, ఎందుకు శ్రమ పడుతున్నారు, ఈ విషయాలు తెలుస్తూ ఉంటాయి. మీకు అనవసరం భారాలు దింపేసుకుంటారు. ఆర్థికంగా మీరు బలపడటం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. ఆలోచన విధానంలో కొన్ని మార్పులు వస్తాయి, మంచిది అది. బాగా మీకు ఫైనాన్షియల్గా బెనిఫిట్ ఇచ్చే పర్సన్ ఎవరో పరిచయం అవుతారు, దానివల్ల మీకు బెనిఫిట్లు వస్తూ ఉంటాయి. చాలా కలిసి పెండింగ్ ఉన్న డబ్బు వస్తుంది, ఆర్థికమైన లాభాలు కలిగితే పర్వాలేదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందుల మూలంగా ఉద్యోగం మానేసే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీకు చెప్పిన అనవసరం మాటలు మాట్లాడొద్దని చెప్పాను కదా. మన తెలుగు సామెత నోరా వీపుకి తేకని, నోటితో మాట్లాడితే వీపుకి గుద్దుతారు, దెబ్బలు వీపు పడతాయి. నోరు తిడుతుంది, వీపు మీద దెబ్బలు తింటుంది. అందువల్ల అనవసరంగా మీరు నిర్లక్ష్యంగా ఉండడం, అనవసర మాటలు మాట్లాడడం మూలంగా ఊహించని చిక్కులు, ఊహించని ప్రశ్నలు సమాధానం చెప్పవలసిన పరిస్థితి ఏర్పడి కంగారు పడతారు. కొన్ని సందర్భాలు ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఎంపరర్, పెద్దగా మీరు ప్రయత్నం చేయరు. ముఖ్యంగా సీనియర్స్ కొంచెం ఉద్యోగం దొరికే అవకాశం తక్కువనే చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, అంత ఎంకరేజింగ్గా లేదు, నడుస్తూ ఉంటుంది సామాన్యంగా తప్ప పెద్ద గొప్పగా ఏమీ లేదు వ్యాపారం చేసే వాళ్ళకి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్, మీరు నోరు తెరిచి అడిగితే తప్ప మీకు డబ్బులు రావు. ఏదైనా మీరు చేశారు, ఏదైనా పని చేశారు, నాకు ఎంత అవుతుంది, ఇంత కావాలి, ఎంత తీసుకుంటాను అని చెప్తే తప్ప మీకు డబ్బు రావు. వాళ్ళు ఇస్తారులే అని చెప్పి అనుకుంటే రావు. విద్య, ఉద్యోగం, విద్య, తెలివి, ప్రజ్ఞ అన్నీ ఉండి కూడా డబ్బు సంపాదన వెనకబడతారు. అందువల్ల కొంచెం మీకు కావాల్సింది, మీరు జస్ట్ ఇంటర్వ్యూ అయింది, శాలరీ డిస్కషన్ వచ్చింది, నెగోషియేషన్ వచ్చింది, నాకు ఇంత ఇస్తున్నారు అని కాకుండా నాకు ఇంత కావాలి అని అడగండి. బిజినెస్ చేస్తున్నారు, ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పండి తప్ప చూద్దాంలేండి తర్వాత అని చెప్పంటే అది కోల్డ్ స్టోరేజ్లోనే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం హై బీపీ ఏమైనా ఉండే అవకాశం ఉంటుంది. బీపీ అది ఉంటే రెగ్యులర్ చెక్ చేసుకోండి. అలాగే ఆడవాళ్ళు ఎవరికైనా కొంచెం గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ప్రెషర్ తగ్గించుకోండి, మాట జారద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఫుల్ రిస్క్ తీసుకునే నేచర్ పెరుగుతుంది. ఎక్కువ రిస్క్ తీసుకోవద్దు. మీరు చేసే పని, ప్రారంభిస్తున్న యాక్టివిటీ ఎంతవరకు మీకు ఉపయోగము, ఉపయోగకరంగా మీరు గమనించుకొని దాన్ని తగినట్టుగా సర్దుకొని చూసుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ఆడవారికి ఏదైనా, మగవారికి ఏదైనా ప్రత్యేక సూచన ఉందా? జస్టిస్ చెప్తా. ఆడవారికి ఏదైనా ప్రత్యేక సూచన ఉందా? డెత్ కార్డు మీ కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ కప్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
Eight of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 2 of wands. మగవారికి పర్వాలేదు, కష్టానికి తగిన ఫలితం వస్తూ ఉంటుంది. మొదటి వారం అంతా అంత ఎంకరేజ్మెంట్ ఉండదు, రెండో వారం నెమ్మదిగా పుంజుకుంటారు. కానీ మీరు మాట్లాడే రూల్స్, లాజిక్లు ఇవన్నీ కూడా కొంచెం కటువుగా ఉంటాయి, కొంత వ్యతిరేకత ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీ మొట్టమొదటి కార్డులో మనకు పేజ్ ఆఫ్ సోర్స్ వచ్చింది కదా, కటువుగా మాట్లాడము, కొంచెం సూటిగా మాట్లాడడం మూలంగా శత్రువుల బాధలు పెరిగిపోతాయి. ఈ రకమైన ఇబ్బంది మగవాళ్ళకి కనబడుతుంది. ఆడవారికి సంబంధించి మీకు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. సంతానపరంగా కానీ, చేసిన పనుల పరంగా కానీ, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇంత ముందర మనం చేసింది రైటా రాంగా, ఏం చేస్తే మంచి, స్థిరమైన నిర్ణయాలు, లేదు ఇలా కాదు ఇలా చేద్దాం, ఫిక్స్ అయిపోయి దాని ప్రకారం ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కొన్ని మార్పులు వస్తుంటాయి, ఆలోచనలు దృఢమైన స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. డిపెండెన్సీ కాకుండా స్వంతంగా ఆలోచిస్తూ ఉంటారు. వైవాహిక జీవితంలో పెద్దగా చెప్పుకోదగిన మార్పులు ఏమి ఉండవు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఎవరి గురించి పట్టించుకోవద్దు. భార్య కోసం భర్త, భర్త కోసం భార్య తప్ప ఇంకెవరి గురించి ఆలోచించద్దు. ఫ్యామిలీ మెంబర్స్ గురించి కూడా ఆలోచించద్దు. మీ పర్సనల్ లైఫ్ మీరు ఫోకస్ పెట్టండి. ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. సంతానపరంగా 7, 8 తారీఖుల్లో ఊహించిన చిక్కులు చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అకస్మాత్ కొన్ని ప్రశ్నలు, అంటే సంతానానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించా, లేకపోతే వాళ్ళ చదువుకు సంబంధించా, పెళ్లికి సంబంధించా, ఏదైనా కానీ సంతానానికి సంబంధించి కొన్ని చిక్కులు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం మధ్యలో కనబడుతుంది. 6, 7, 8 తారీఖుల్లో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థి పిల్లలు కూడా పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది. అతిగా ఎక్కువ ఆశపడుతూ ఉంటారు. వాస్తవంలో జీవించండి. ఎక్కువ దేని గురించి ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు. వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది, అలా అనుకోవాలి. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? 2, 3, 4 పాదాల వాళ్ళకి 3 ఆఫ్ సోర్డ్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్. ఇందులో చెప్పిన నెగిటివ్ పాయింట్లని కూడా ఈ ఉత్తర 2, 3, 4 పాదాలు కూడా కనబడుతున్నాయి. మనసు గాయపరిచే సంఘటనలు, మనోవేదనకు గురి చేసే సంఘటనలు, కొన్ని సందర్భాల్లో సమీప బంధు వియోగాలు ఇలాంటివి కొంచెం జరిగే అవకాశం ఉంటుంది. అయిన వాళ్ళు ఎవరిని కాలం చేయడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. అందరికీ కాదు, కొంతమందికే, ఎవరికైనా. అందువల్ల మౌనంగా ఉండండి. ముఖ్యంగా 3, 4 తారీఖుల్లో కేర్ఫుల్గా ఉండండి. శరీర శ్రమ, అనవసర ఇబ్బంది పడద్దు, మాట అనద్దు, మాట అనే అవకాశం ఇవ్వద్దు ఎవరికి. హస్తం వాళ్ళకి, చిత్త వాళ్ళకి చాలా బాగుంటుంది. మీరు పట్టింది బంగారంలాగా ఉంటుంది. సమాజం మీకు గౌరవాన్ని ఇస్తుంది, మాట విలువ పెరుగుతుంది, ఆర్థికంగా బలపడతారు. ఏం చేయాలనుకుంటే అవన్నీ మీరు చేయగలుగుతారు. ఎటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ప్రశాంతంగా మీరు కాలం గడిచే అవకాశం ఉంది. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. చాలా చాలా అనుకూలమైన కాలం. కోరిన కోరికలు నెరవేరుతాయి. కుటుంబ సౌఖ్యం కానీ, సమాజంలో గౌరవం కానీ, ఆర్థికమైన స్థితి కానీ అన్నీ కూడా పొందుతారు. చాలా బాగుంటుంది హస్త చిత్త నక్షత్రం వాళ్ళకి. పరిహారం ఏం చేస్తాడు? ఉత్తరం వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
హెర్మిట్, దత్తాత్రేయుని ఆరాధన చేయండి. గురువును పూజించండి, దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ. శుద్ధ దత్తాత్రేయ మంత్రం అంటారు. దీనికి ఉపదేశం అక్కర్లేదు, ఎవరైనా జపం చేసుకోవచ్చు. గురుచరిత్ర పారాయణ, దత్తాత్రేయ జపం అనేది చాలా ముఖ్యమైనది. గురువు బ్లెస్సింగ్స్ తీసుకోండి, మీ గురువుగారి బ్లెస్సింగ్స్ తీసుకోండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? 2 ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీద్దాం. Queen of wands. Narasimha హోమం కానీ, నరసింహస్వామి హోమం కానీ, శూన్యదుర్గ హోమం కానీ చేయించుకోండి. లేదా మహామాయా మంత్రం, 3 మంత్రాలు ఉన్నాయి. నరసింహస్వామి పూజ లేదా శూన్యదుర్గ హోమం లేదా మహామాయ జపం చేసుకోండి. ఉత్తమం నరసింహస్వామి జపం. చిత్తవాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్, మీరు కూడా శూన్యదుర్గ మంత్రం హోమం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, సామాన్యంగా ఉంది. ఉత్తర వాళ్ళకి మాత్రం ఇబ్బందులు, తీవ్రత ఎక్కువ ఉంది. హస్తచిత్త వాళ్ళు బాగున్నాయి. ఈ దత్తాత్రేయ హోమాలు ఇవన్నీ కూడా మన 4వ తారీఖు జరిగే పరిహారాల్లో భాగంగా మన devaprasna జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.